ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఆధ్వర్యంలో టీచర్లు అదేవిధంగా పేరెంట్స్ ఆత్మీయ సమావేశం జరుగుతుంది. దీనికి ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పార్టీలకు అతీతంగా ఒక పండగ వాతావరణం లాగా ఉంది. అందులో రాప్తాడు హెడ్ క్వార్టర్స్లోనే జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత గారు గెస్ట్గా హాజరయ్యారు. మేడం చెప్పండి, ఈరోజు స్కూల్స్లో అంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా మీ అధినేత, మీ విద్యాశాఖ మంత్రి కొత్త వినూత్నంగా శ్రీకారం చుట్టారని చెప్పొచ్చు. ఏంటి ఈ ఆత్మీయ సమావేశం, అసలు ఎలాంటి సమస్యలు వస్తున్నాయి పిల్లల పేరెంట్స్ దగ్గర నుంచి కానీ, ఈ సమస్యలు ఎలా తెలుసుకుంటారు?
ఈరోజు ఆత్మీయ సమావేశం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రవేశపెట్టిన మా నాయకుడు లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఆత్మీయ సమావేశానికి ఒక ఎమ్మెల్యే అనేది కాకుండా సీఎంతో మొదలుకొని చంద్రబాబు నాయుడు గారు అయితేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేమి, ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు దాదాపు నలభై ఐదు వేల స్కూల్స్లో ఈ ప్రోగ్రాం కూడా ఈరోజు నడుస్తుంది. సార్ కూడా ఈరోజు స్కూల్ కూడా వెళ్ళి అక్కడ ప్రోగ్రాంలో కూడా పాల్గొన్నారు. దానికని ఆత్మీయ సమావేశం అనేది చాలా మంచి ప్రోగ్రాం. మనకి సార్కి, లోకేష్ బాబు గారికి మరి ఏ రకంగా ఆలోచన వచ్చిందో కూడా తెలియదు. మంచి ఆలోచనతో, మంచి మనిషి కాబట్టి మంచి ఆలోచనతో ఈరోజు పార్టీలకు అతీతంగా ఈ ప్రోగ్రాం కూడా పెట్టించిన దానికి చాలా సంతోషంగా ఉందండి. నేను కూడా ఉదయం కుంటమెద్ది హై స్కూల్లో అటెండ్ అయ్యాం. తర్వాత రాప్తాడ్ హెడ్ క్వార్టర్లో హై స్కూల్లో కూడా ఈరోజు అటెండ్ అయింది కూడా జరిగింది. ఈరోజు పిల్లలు, వాళ్ళ పేరెంట్స్, టీచర్స్ అందరూ కూడా కలిసి ఒకే పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసి ఈరోజు ఈ ప్రోగ్రాం కూడా నడిపించారు. నన్ను కూడా ఆహ్వానిస్తే నేను కూడా వచ్చినాం. చాలా సంతోషంగా ఉంది. నేను కూడా వచ్చి త్రీ అవర్స్ అయినా కనీసం ఒక పది నిమిషాలు అయినట్లు అంత ఉంది. అంటే అంత ఆనందంగా ఉంది. పిల్లలు వాళ్ళు డ్యాన్సులు కానీ, వాళ్ళ పోటీలు కానీ, ముగ్గుల పోటీలు కానీ, పెద్దవాళ్ళ తల్లిదండ్రులు కానీ, వాళ్ళు వేరే ఖోఖో ఆడుకోవడం కానీ, చైర్స్ ఆడుకోవడం కానీ, ఇవన్నీ కూడా రకరకాల ఆటల పోటీలు కూడా టీచర్స్, ఉపాధ్యాయులందరూ కూడా ఈరోజు అరేంజ్ చేశారు. చాలా చాలా ఆనందంగా కూడా ఉన్నారు. ఈరోజు పేరెంట్స్ కూడా ఒకటే చెప్తున్నారు, ఎక్కడో పెద్ద పెద్ద స్కూల్స్లో అంటే ప్రైవేట్ స్కూల్లో డబ్బులు కట్టి చేర్పించే స్కూల్లో మాత్రమే ఇలాంటివి ఆత్మీయ సమావేశం కానీ, అదేవిధంగా పేరెంట్స్ డే అనేది కూడా జరిగేది. కానీ ఈ ప్రైవేటు గవర్నమెంట్ స్కూల్లో కూడా జరగట్లేదు అని నేను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో నేను కూడా చదివాను కాబట్టి నాకు కూడా అర్థమవుతుంది. ఏ రోజు ఇలాంటివి దేశంలో కూడా ఎక్కడ కూడా లేదు అని నేను అనుకుంటున్నా. ఎక్కడ కూడా చేయనంత ఈరోజు లోకేష్ బాబు గారు ఒకే రోజే నలభై ఐదు స్కూల్లో కూడా ఏర్పాటు చేశారు. అందుకని పేరెంట్స్ కానీ అందరూ కూడా చాలామంది కూడా వచ్చినారు. ఏ స్కూల్లో లేదమ్మా, ఫస్ట్ టైం ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఇంత మంచి ప్రోగ్రాం పెట్టడం మేము ఎప్పుడు కూడా చూడలేదు. మంచి ఆలోచన. మేము కూడా తల్లిదండ్రులు మా పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, స్కూల్కి వస్తున్నారా లేదా అని తెలుసుకోవడానికి కూడా మంచి అవకాశం కూడా కల్పించిన లోకేష్ బాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేయమని ఈరోజు పేరెంట్స్ కూడా చెప్పారు.
అంటే ఈరోజు ఉపాధ్యాయుల్ని, అదేవిధంగా టీచర్స్ని, పిల్లల్ని అందరినీ కలిపి ఒక ప్రజాప్రతినిధిగా కూడా వాళ్ళ సమస్యలు, ప్రధానంగా సమస్యలు అనేవి ఎలాంటి సమస్యలు చెప్తున్నారు, ఇక్కడ స్కూల్లో అట్మాస్ఫియర్ ఎలా ఉండేది, అంటే ఇక్కడ రాజకీయాలకు పక్కన అతీతంగా కూడా అన్ని అందరూ స్టూడెంట్స్ ఉంటారు, కుల మతాలకు అతీతంగా. ఈరోజు ఈ ప్రోగ్రాం వల్ల ఎలాంటి సమస్యలు రెక్టిఫై అవుతున్నాయి మీకు ఎమ్మెల్యేకి?
సమస్యలంటే ఇప్పుడు నాడు నేడని అది కట్టారండి. ఆ స్కూల్ కూడా ఇంకా పూర్తి కూడా కాలేదు. ఒక గ్రౌండ్ కావాలని అడిగారు, ఒక స్టేడియం కావాలని. లాస్ట్ నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా స్టేడియం కూడా శాంక్షన్ చేశాం. ప్లేస్ లేక కూడా ఎనిక్కిపోయింది. ఇప్పుడు కూడా అడిగారు, తప్పకుండా ప్లేస్ ఎక్కడైనా కూడా కొంచెం దూరమైనా పర్వాలేదు, ప్లేస్ చూసి ఆడుకోవడానికి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళి ఆడే పరిస్థితి ఉంది కాబట్టి స్టేడియం కూడా కావాలని ఉపాధ్యాయులందరూ కూడా అడిగింది కూడా జరిగింది. ఇంకా చిన్న కొన్ని స్కూల్స్ కూడా ఇన్కంప్లీట్ ఉన్నాయి, ఇవన్నీ కూడా కంప్లీట్ చేయమని చెప్పారు. గ్రౌండ్ లెవెలింగ్ ఇవన్నీ కూడా చేసాం. నేను కూడా ఇక్కడ షెడ్ కావాలంటే రేకల షెడ్ కూడా నేను వేపిస్తానన్నా, మళ్ళీ రోడ్డు కావాలంటే అది కూడా వేసామన్నారు. చాలామంది ఈరోజు ఉపాధ్యాయులుగా పిల్లలు ఇక్కడ స్కూల్లో చదువుకునే పిల్లలు ఈరోజు పెద్దవాళ్ళు అయ్యారు, చాలామంది టీచర్లు అయ్యారు, పోలీస్ అయ్యారు, సిఐలు అయ్యారు. రకరకాలుగా ఎవరు స్థాయి దగ్గర వాళ్ళు కూడా చదువుకుని ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ వంతు ఈ స్కూల్ కూడా సహాయం కూడా చేశారు. ఈరోజు నేను కూడా దాతలుగా ఎవరైనా ముందుకు రండి అంటే నేను కూడా పరిటాల రవీంద్ర మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక లక్ష ఇచ్చాను. అదేవిధంగా కుంటిమేదలో కూడా ఒక లక్ష ఇరవై వేలు అక్కడ కూడా ఇచ్చింది కూడా జరిగింది. నాతో పాటు ఇవ్వమంటే చాలామంది, మా స్కూల్ చైర్మన్ లక్ష్మీదేవమ్మ అమ్మాయి కూడా ముప్పై వేలు నా వంతు నేను ఇస్తానని చెప్పింది. అట్లా ఒకరికొకరు మా సర్పంచ్ గారు యాభై వేలు ఇస్తామన్నారు. ఇంకా గ్రామ లీడర్లు కానీ ఉపాధ్యాయులు కానీ ఎంపీడీఓ ఎంఆర్ఓ అందరూ కూడా ఎవరికి వాళ్ళు తోచినంత ఈ స్కూల్ మంచి ప్రోగ్రామ్ మేడం ఈరోజు పెట్టిండేది, ఈ స్కూల్కి ఏదైనా మేము చేస్తామని ఎవరికి తోచినంత వాళ్ళు ఈరోజు విరాళాలు కూడా ప్రకటించిన దానికి చాలా సంతోషంగా కూడా ఉండదని కూడా చెప్తున్నాను.
మేడం చెప్పండి, అంటే ప్రైవేట్ స్కూల్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్ డెవలప్ అవుతుంది అనుకుంటారా ఇట్లా కాన్సెప్ట్తో?
తప్పకుండా అన్నా, ఎందుకంటే ఇక్కడ స్కూల్ చైర్మన్లు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఉపాధ్యాయులు కూడా ఎవరైనా నిద్రపోయినా ఒకరిద్దరు వాళ్ళు ఇంకా చదువు లేయండి సార్ అని చెప్పే పరిస్థితుల్లో ఈరోజు స్కూల్ చైర్మన్లు కూడా ఆ విధంగా కూడా మేము పెట్టాం. ఉపాధ్యాయులు కూడా టీచర్స్ కానీ అందరూ కూడా బాగా కష్టపడి పనిచేసి వాళ్ళు కూడా బాగా కష్టపడి పిల్లలకి చదువు చెప్తున్నారు. మా పిల్లల కన్నా ఎక్కువగా మేము చూస్తాం, వాళ్ళ పిల్లలతో తక్కువ సమయం, ఉదయం తొమ్మిది గంటలకు వస్తే సాయంత్రం ఐదు అవుతుంది వాళ్ళ ఇంటికి వెళ్ళి, అంతవరకు పిల్లలతోనే గడుపుతారు కాబట్టి వాళ్ళ పిల్లల కన్నా ఇక్కడుండే పిల్లలతోనే ఎక్కువ టైం గడుపుతారు కాబట్టి మాకు మేము బాగా మా పిల్లల కన్నా ఎక్కువ వీళ్ళతో ఉంటాం. మంచి చదువులు కూడా మేము చదివిస్తాం. ప్రభుత్వానికి మంత్రిగా మా మంత్రి గారికి మంచి పేరు తెస్తాం మేడం అని వాళ్ళు కూడా ఈరోజు ఈ మీటింగ్లో చెప్పిన విషయం మీకు కూడా గుర్తు చేస్తున్నాం. ఏది ఏమైనా ఈరోజు మంచి ప్రోగ్రాం పెట్టారు, మంచి మనసుతో పెట్టారు కాబట్టి మంచి మనసుతో మా రాప్తాడు మండలం హెడ్ క్వార్టర్ పంచాయతీలో చాలామంది విరాళం ప్రకటించిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. హెడ్ మాస్టర్ కానీ ఎంఈఓ గారికి కూడా చెప్తున్నాం. ఎవరైతే మనకి విరాళాలు అందించారో ఇది ప్రభుత్వం దృష్టికి కూడా పంపించాలని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుంటాను.
ఇది అంటే మా పరిటాల సునీత అయితే మాత్రం చాలా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నలభై ఐదు నలభై ఐదు వేల స్కూల్లో ఆ మొత్తం మే పేరెంట్స్ అదేవిధంగా ఉపాధ్యాయులు మెగా అయితే ఆత్మీయ కలయికతో నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి శ్రీకారం చుట్టారు. ఈరోజు ఈ మొత్తం ఈ ఇలాంటి ప్రోగ్రాంలో పాల్గొనడం, అదేవిధంగా స్కూల్లో సమస్యలు అనేది పూర్తిగా విన్నాము. ఖచ్చితంగా ఆ ప్రైవేట్ స్కూల్కి ధీటుగా ఆ ప్రభుత్వ స్కూల్ని తీర్చిదిద్దడమే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కంకణం కట్టుకున్నారు. ఖచ్చితంగా రాప్తాడు నియోజకవర్గంలో కూడా ఆ స్కూల్స్ సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి కూడా దాతలు ముందుకు వస్తున్నారు. వాళ్ళ సమక్షంలోనే ఆ ప్రభుత్వ స్కూల్లోనే ప్రైవేట్ స్కూల్కి ధీటుగా రాప్తాడు నియోజకవర్గ కాన్స్టిట్యూన్సీ కాన్సెప్ట్ నియోజకవర్గ.